మన మున్సిపల్ పరిధిలో రేపటి నుండి రేపు తాయ్ బజార్ నిర్వహించబడుతుంది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరంలో ఈ మిగిలిపోయిన తొమ్మిది నెలల కాలానికి గాను రేపు ఉదయం పదకొండు గంటలకు మున్సిపల్ కార్యాలయంలో వరలో బజార్ వేలంపాట నిర్వహించబడను ఆసక్తి గల వాళ్ళు ఐదు లక్షల డిపాజిట్ రిజిస్ట్రేషన్ కోసం ఐదు వేల రెండు వేరు వేరు చెక్కులు కూడా కార్యాలయంలో ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు సంప్రదించగలరు ప్రతి దీనికి సంబంధించిన నియమ నిబంధనలన్నీ కూడా మున్సిపల్ ఆఫీసు నోటీస్ బోర్డు మీద అతికించబడ్డాయి అందరూ కూడా దాన్ని చదువుకోగలరు ప్రతి ఆసక్తి గల వారు రావాల్సిందిగా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం లాస్ట్ ఇయర్ కి సంబంధించిన డ్యూస్ ఇంకా కొంచెం ఉంది ఇంకా పదిహేను రోజుల పీరియడ్ ఉంది కాబట్టి వాళ్ళు ఒక హాఫ్ ఆఫ్ ది అమౌంట్ మనకు పే చేయాల్సి ఉంది అందులో ఇంకా కొంచెం మనం బ్లాంక్ చెక్స్ తీసుకున్నాం వాటికి సంబంధించి ఏదేమైనప్పటికీ ఈ వారం పది రోజుల్లో వాళ్ళ దగ్గర నుంచి పూర్తి బకాయిలు రావడానికి ఖచ్చితంగా తగు చర్యలు తీసుకుంటాం ఎవరు పాత బకాయిలు ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అవన్నీ క్రాచ్ చెక్ చేస్తాము వాళ్ళకి ఎలాంటి అవకాశము డెఫినెట్గా ఇవ్వము పాత బకాయిలు ఉన్న వాళ్ళు పర్మిషన్ లేదని చెప్పేసి కూడా మనం గైడ్ లైన్స్లో పొందుపరచాము అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వము